కాబట్టి దేవుడు ఏం చేశాడంటే తాను చేసిన పని అంతా కూడా ఏడవ దినములోగా పూర్తి చేశాడు. మనము కూడా దేవుని పనిలో బైబిల్ చదవడం పూర్తి చేయాలి, ఒక అధ్యాయం చదవడం పూర్తి చేయాలి, లేకపోతే దేవుడు మనకు అప్పగించిన పనిని పూర్తి చేయాలి. దేవుడు నాకు ఈరోజు ఏం అప్పగించాడు అని అది మనము పూర్తి చేయాలి. పూర్తి చేయడం అంటే అపోస్తుడైన పౌలు గారు అంటారు కదా, నేను నా పరుగు కడముట్టించి తిని. హల్లెలూయా. ఏం చేశాడంట? నా పరుగు కడముట్టించింది అంటే దేవుడు పౌలు గారికి సేవ అప్పగించాడు, పరిచర్య అప్పగించాడు. దేవుని పరిచర్య దేవుడు అప్పగించాడు కాబట్టి ఆ అప్పగించిన పనిని ఏం చేశాడంటే సగం సగములోనే డ్రాప్ కాకుండా ఏం చేశాడంటే ఆయన పనిని తుదముట్టించాడు. హల్లెలూయా. తుదముట్టించడం అంటే గమ్యము చేరడం, పూర్తి చేయడం, సమాప్తమయ్యేంత వరకు ఆ పనిని ప్రార్థన చేయడం. కొందరు ఇంటి కోసం ప్రార్థన చేస్తారు, భర్త కోసం రక్షణ కావాలి అని. ఎంతవరకు ప్రార్థన చేయాలి? రక్షణ పొందేంత వరకు ప్రార్థన చేయాలి. ఇది సంపూర్తి పొందాలి. మనము ఈ వ్యక్తికి రక్షణ పొందాలి, లేకపోతే ఈ వ్యక్తికి స్వస్థ కలగాలి, ఈ వ్యక్తి దేవుని యొక్క మందిరానికి రావాలి అని మనం అనుకున్నప్పుడు ఆ మనిషి మందిరానికి వచ్చేంత వరకు మనం వెళ్ళి దేవుని ప్రేమను పంచడము సంపూర్తి. హల్లెలూయా.